శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. రేపటి నుండి కూడా 30 సంవత్సరాల వరకు అదృష్టాన్ని పొందబోతున్నటువంటి 4 రాశులు ఇవే. చూస్తే ఆశ్చర్యపోతారు. అయితే ఈ 4 రాశులు ఎవరు, వారి జీవితంలో ఏ మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి అనే పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక ఈ వీడియోకి ఒక లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చెయ్యండి. వివరాల్లోకి వస్తే ఈ 4 రాశులలో మొట్టమొదటి రాశి మిథున రాశి. మిథున రాశి వారి గురించి చూస్తే గనుక ఈ సమయంలో అదనపు ఆదాయ వనరులు అనేవి మీకు దొరకబోతూ ఉన్నాయి. ఈ కారణంగా మీకు ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందుల నుంచి అయితే మీరు బయటపడగలుగుతారు. ధైర్యంతో, ఆత్మవిశ్వాసంతో మీ పనులను పూర్తి చేసి మంచి పేరుని మీరు సంపాదించుకోగలుగుతున్నారు. వీరికి తోబుట్టువుల నుంచి కూడా ఈ సమయంలో విశేషమైన లాభాలను అందుకుంటున్నారు. ఆదాయం అనేది మీకు భారీగా పెరగబోతోంది. దీంతో పాటు సంపాదన కూడా పెరుగుతుంది. అనారోగ్య సమస్యల నుంచి కూడా మీరు బయటపడగలుగుతారు. తర్వాత రాశి సింహరాశి. సింహరాశి వారికి ఈ సమయంలో మీరు కొనుగోలు చేయాలి అనే వాహనం తప్పకుండా కొనుగోలు చేసుకోగలుగుతారు. అవకాశం అద్భుతంగా కలిగి వస్తుంది. ఆర్థికంగా మంచి ఒప్పందాలను మీరు కుదుర్చుకుంటారు. ఏ పని మీరు మొదలుపెట్టినా ఆటంకం అనేది లేకుండా ఈ సమయంలో పూర్తి చేసుకుంటారు. వ్యక్తిగత జీవితం అనేది మెరుగ్గా మారబోతోంది. ఆత్మవిశ్వాసంతో మీకు ఉండే అన్ని పనులు పూర్తి చేస్తారు. ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు తొలగిపోతాయి. కుటుంబ సభ్యులంతా కూడా కలిసి ధార్మిక కార్యక్రమాలలో పాల్గొనే సూచనలు కనిపిస్తున్నాయి. తరువాతి రాశి తులారాశి. తులారాశి వారికి ఈ సమయంలో చూస్తే గనుక ఉద్యోగాలు చేసే వాళ్లకు బాగా కలిసి రాబోతూ ఉంది. వేతనాలు పెరిగి ఆర్థికంగా బలోపేతం అవుతారు. పదోన్నతులు దక్కుతాయి. కోరుకున్న చోటకి మీరు బదిలీ అయ్యేటటువంటి అవకాశం కూడా చక్కగా కనిపిస్తూ ఉంది. అనుకున్న పనులన్నీ కూడా మీకు వెంటనే పూర్తి కాబోతూ ఉన్నాయి. అనారోగ్య సమస్యల నుంచి కూడా మీరు ఈ సమయం నుండి బయటపడగలుగుతారు. వచ్చిన డబ్బులను భవిష్యత్తులో రాబడి కోసం మీరు పెట్టుబడులు పెట్టే ఆలోచన చేయాలి. తర్వాతి రాశి మీనరాశి. మీనరాశి వారికి ఈ సమయంలో ఆగిపోయిన పనులను తిరిగి మీరు ప్రారంభిస్తారు. వర్తక వాణిజ్యాలు చేసేవారికి లాభదాయకంగా మారబోతోంది. వ్యాపారస్తులకు లాభాలు ఈ సమయంలో మీరు కోరిన విధంగానే మీ లాభాలు పొందబోతున్నారు. పెట్టిన పెట్టుబడికి తగ్గట్టుగా చక్కగా మీకు రెట్టింపు విధంగా లాభాలు వచ్చే అవకాశం కనిపిస్తోంది. కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం వంటి అంశాలపైన ఈ సమయంలో మీరు సరైన నిర్ణయం అనేది తీసుకుంటున్నారు. శనిదేవుడి ఆశీస్సులు, శుక్రుడి యొక్క ఆశీస్సులు మీ పైన ఉండడం కారణంగా ధన సంపద అనేది వృద్ధి కాబోతూ ఉంది. ఈ సమయంలో మీరు చేసే ప్రయాణాలు తప్పకుండా ఫలిస్తాయి. విదేశీ పెట్టుబడితో లాభాలు కూడా అద్భుతంగా పొందే అవకాశం కనిపిస్తోంది. ఆరోగ్య సమస్యల నుంచి కూడా మీరు అయితే బయటపడగలుగుతారు.
ఉద్యోగాలు చేసేవారికి బాగా కలిసి రాబోతూ ఉంది. వేతన వృద్ధి అద్భుతంగా కనబడుతోంది. బలోపేతమవుతారు. ఆర్థికంగా ఉన్నత స్థాయికి చేరుతారు. పదోన్నతులు దక్కుతాయి. వాహనాన్ని కొనుగోలు చేసే అవకాశం కనిపిస్తూ ఉంది. ఆర్థికంగా మంచి ఒప్పందాలు అనేవి మీరు కుదుర్చుకుంటారు. ఈ సమయంలో అదనపు ఆదాయ వనరులు కూడా మీకు దొరుకుతాయి. దీని కారణంగా ఆర్థిక ఇబ్బందుల నుంచి మీరు బయటపడగలుగుతారు. ధైర్యంతో ఆత్మవిశ్వాసంతో పనులను పూర్తి చేసి మంచి పేరుని సంపాదించుకుంటారు. తోబుట్టువుల నుంచి మీకు విశేషమైన లాభాలు కలగబోతూ ఉన్నాయి. ఈ సమయంలో మీకు ఆదాయం బాగా పెరుగుతుంది. దీనితో సంపాదన కూడా పెరుగుతుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. కుటుంబ సభ్యులంతా కలిసి చక్కటి ధార్మిక కార్యక్రమాలలో పాల్గొని చక్కటి పేరు సంపాదించుకుంటారు. వ్యక్తిగత జీవితం కూడా ఈ సమయంలో మెరుగ్గా మారబోతూ ఉంది. ఆత్మవిశ్వాసంతో అన్ని పనులను కూడా పూర్తి చేస్తారు. ఆత్మవిశ్వాసంతో అన్ని పనులను కూడా పూర్తి చేస్తారు. చూశారు కదా, ఈ నాలుగు రాశులలో మీ రాశి ఉంటే కామెంట్ చేయండి. ఇక మీరు విఘ్నేశ్వరుడి భక్తులైతే జై గణేష అని కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలను మీరు ప్రతిరోజు తెలుసుకోవడానికి మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.